మచిలీపట్నంలో రాష్ట్ర మంత్రి పేర్ని నాని గారి పైన భవన నిర్మాణ కార్మికుడు తనకున్నటువంటి బాధను వెళ్ళగక్కుతూ ఆయన మీద జరిగినటువంటి సంఘటనని ఇవాళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నీచాతి నీచంగా ఇది తెలుగుదేశం పార్టీకి అంటగట్టే విధంగా చేయాలనే విధంగా ఒక దిగజారుడు రాజకీయాలకి ఇవాళ ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులు దిగుతా ఉన్నారంటే ఇది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య. మరి గతంలో మరి నా మీద కూడా సంబంధం లేనటువంటి హత్యలో నన్ను ఇరికించి యాభై మూడు రోజుల పాటు మరి జైల్లో ఉండే విధంగా చేసినటువంటి చరిత్ర ఇవాళ వైసీపీ వాళ్ళది. ఇవాళ మళ్ళీ ఒక భవన నిర్మాణ కార్మికుడు గత పద్దెనిమిది నెలలుగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానం వల్ల ఇవాళ ఇసుక అందక కార్మికులందరూ కూడా రోడ్డున పడి దాదాపు నలభై మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం దిగజార్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు అనేక ప్రాంతాల్లో ఆందోళన చేస్తూ మంత్రుల ఇళ్ల దగ్గర కూడా మరి వాళ్ళు చేసే ఆందోళన కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. ఇవాళ పనులు లేవు, ఇవాళ ఎక్కడ చూసినా పస్తులు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మరి ఆ కార్మికుడు తనకున్నటువంటి బాధని వెలగక్కించుకోవడం జరిగింది తప్ప ఇందుట్లో రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ మీరు పద్దెనిమిది నెలలుగా ఇసుకని మీ వైసీపీ వాళ్ళకి ఒక దోపిడీ చేసుకునే విధానానికి మీరు శ్రీకారం చుట్టారు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఇసుక లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. గతంలో లారీ ఇసుక కొనాలంటే ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు ఉంటే ఇవాళ అదే ఇసుక కొనాలంటే దాదాపు ముప్పై నలభై వేల రూపాయలు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎప్పటికప్పుడు మరి మీ విధానాల్లో మీరే చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి విధానాలే సరిగ్గా లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ కొత్త విధానం అంచు బయలుదేరుతా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులు సరైనటువంటి పద్ధతులు కాదు. ఎప్పటికైనా సరే మీ మంత్రులందరూ కూడా కూర్చుని ఇవాళ ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకతని ఇవాళ ఒక కార్మికుడు తన అక్కసును వెళ్ళబుచ్చుకున్నాడు. ఇవాళ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎప్పటికైనా సరే మంత్రులందరూ కూడా కూర్చుని మీ ముఖ్యమంత్రి గారికి సరైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చి పూర్తి స్థాయిలో ఇసుక అందే విధంగా చేయాలని చెప్పి చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటిది తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తే మీరే ఇబ్బందులు పడతారని కూడా వైసీపీ నాయకులకు తెలియజేస్తాం.